నిశ్శబ్దంగా వినండి. కాలం మారడానికి ఎక్కువ సమయం పట్టదు. విష్ణువు చెప్పిన జీవిత స్తంభాలు మిస్టరీ. జీవితంలో కొన్నిసార్లు అలా అనిపిస్తుంది, అంతా ఆగిపోయింది. కష్టపడి పనిచేసినప్పటికీ ఫలితాలు సాధించబడవు. మనుషులు దూరమవుతారు, సంబంధాలు తెగిపోతాయి మరియు నిరాశ మనస్సులో ఆవరించి ఉంటుంది. ఈ విధంగా క్షణాల్లో ఒక వ్యక్తి నాడీగా మారి ఆలోచిస్తాడు, ఇది నాకు మాత్రమే ఎందుకు జరుగుతుంది? కాని దేవుడు విష్ణువు ప్రశాంతంగా ఉండు, కాలం మారుతుంది అంటాడు. దీనికి ఎక్కువ సమయం పట్టదు. విష్ణువు ఓపిక ఒక్కటే అని అంటాడు, అది మీ అతిపెద్ద ఆయుధం. విష్ణువు దేవుడు లక్ష్మికి ఆ వ్యక్తి అని చెప్పాడు. అతనికి ప్రతిదీ సాధించే ఓపిక ఉంది, సామర్థ్యముంది. ఎందుకంటే సహనం అనేది ఒక శక్తి. ప్రతిదీ విచ్ఛిన్నమైనప్పుడు అది ఒక వ్యక్తిని జాగ్రత్తగా చూసుకుంటుంది, వెళుతుంది. ఇక ఏమీ మిగలలేదని మీరు అనుకుంటున్నారు, కాని అంతా ఇంకా ప్రారంభం కాలేదని సృష్టి చెబుతోంది. ఉంది. విత్తనాలు నాటుతున్న రైతును ఎప్పుడైనా చూసారా? తరువాత అతను ప్రతిరోజూ పొలాలకు నీరు పోస్తాడు. విత్తనాలు మొలకెత్తడానికి సమయం పడుతుంది. అతను అసహనంగా మారితే పంట ఎప్పటికీ ఉండదు, అది పెరుగుతుంది. అదేవిధంగా జీవితంలో కూడా ఫలాలు సరైన సమయంలో వస్తాయి. అది ముందు రాదు, తరువాత రాదు. కాబట్టి దేవుడు విష్ణువు అంటాడు, మీది కానప్పుడు ప్రశాంతంగా ఉండండి, ఎందుకంటే ఆ సమయం మీకు అనుకూలంగా తిరిగి వస్తుంది. వస్తాయి. ప్రతి చీకటి తెల్లవారకముందే వస్తుంది. చీకటికి భయపడే వ్యక్తి అని విష్ణువు అంటాడు, అతను ఎప్పుడూ సూర్యోదయాన్ని ఆస్వాదించలేడు. పొందుతుంది. కష్టాలు జీవితానికి ముగింపు కాదు. ఆమె మీకు కొత్త అందాన్ని ఇవ్వడానికి వచ్చింది. విష్ణువు అవతారాలను చూస్తే ప్రతిసారీ అధర్మం పెరిగినప్పుడు దేవుడు కొత్త రూపాన్ని తీసుకున్నాడు, చేశాడు. దీని అర్థం చెడు సమయాల్లో ప్రపంచాన్ని చుట్టుముట్టినవాడు మంచి కాలాలకు జన్మనిచ్చాడు, ఇచ్చారు. మీ జీవితంలో కూడా అంతే. ఇప్పుడు చెడుగా అనిపించేది భవిష్యత్తులో చెడుగా ఉంటుంది. అది మీకు అతిపెద్ద ఆశీర్వాదం అవుతుంది. బస్సు కొంత శాంతి కలిగి ఉండండి, కొంత నమ్మకం కలిగి ఉండండి మరియు దేవునిపై నమ్మకముంచండి. లక్ష్మి ఎప్పుడూ ఉంటుంది. మనస్సు ప్రశాంతంగా ఉన్న చోట అది ఆగిపోతుంది. విష్ణువు లక్ష్మీదేవితో ఇలా అన్నాడు, ప్రియా, శబ్దమున్న చోట నువ్వు ఉండకు. మనస్సు ప్రశాంతంగా ఉండే చోట మీరు నివసిస్తున్నారు. అందుకే కోపం, అసూయ అనుభూతి చెందుతున్న వ్యక్తికి మరియు అతని జీవితం చింతలతో నిండి ఉంది, స్థిరత్వం రాదు. సంపద, ఆనందం మరియు అదృష్టం మనస్సు ఎక్కడ స్థిరంగా ఉంటుందో అక్కడే మనముంటాము. అందుకే విష్ణువు ఉపదేశిస్తాడు, మీకు శ్రేయస్సు కావాలంటే ముందుగా లోపలి శబ్దాన్ని నిశ్శబ్దం చేయండి. ఎందుకంటే మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు, ఇది జరిగినప్పుడు మాత్రమే బుద్ధి స్పష్టంగా మారుతుంది మరియు ఎప్పుడు మనసు స్పష్టంగా ఉన్నప్పుడు నిర్ణయాలు సరైనవిగా ఉంటాయి.
ఉన్నాయి. సరైన నిర్ణయాలు మాత్రమే విధిని నిర్ణయిస్తాయి. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. విష్ణువు కాలం సముద్రపు అలల లాంటిదని అంటారు. ఈరోజు అది తగ్గింది, రేపు పెరుగుతుంది. ఆటుపోట్లుగా సముద్రంలో అలలు ఇలాగే వస్తూ పోతూ ఉంటాయి. జీవితంలో ఎత్తుపల్లాలు ఉంటాయి. నువ్వు గట్టిగా పడినా లేవడానికి ధైర్యం వస్తుంది. మీరు శక్తిని కోల్పోతారు. ఆ వ్యక్తిని గుర్తుంచుకోండి. కాలం ముందు నేను తల వంచలేదు. కాలం ముగింపు తెచ్చింది. నేను ఆయన పాదాలను తాకాను. ఈ రోజు మీరు పోరాటంలో ఉన్నారు, కాని రేపు మీ పేరు అది చరిత్రలో లిఖించబడుతుంది. కొనసాగించండి, ఎందుకంటే కాలం స్థిరంగా ఉండదు. ఎవరూ అర్థం చేసుకోనప్పుడు విష్ణువును స్మరించుకోండి. కొన్నిసార్లు మన సొంత వ్యక్తులు కూడా అపరిచితులలా కనిపించే సమయం వస్తుంది. అలా అనిపిస్తుంది. ప్రజలు మీ మాటలను తప్పుగా అర్థం చేసుకుంటారు. మీ ఉద్దేశాలను నేను అనుమానిస్తున్నాను. అలాంటి సమయాల్లో విష్ణువు ఇలా అంటాడు, నాతో మాట్లాడు, మరెవరితోనూ కాదు. నీ మౌనాన్ని వినేవాడిని నేను. అం విష్ణువు స్వయంగా ప్రశాంతంగా ఉండు అని చెప్పినప్పుడు నేను అన్ని చూస్తున్నాను, కాబట్టి నన్ను నమ్మండి, తప్పకుండా న్యాయం జరుగుతుంది. ఎందుకంటే దేవుని న్యాయం ఈ వ్యవస్థ నెమ్మదిగా ఉంటుంది కాని ఖచ్చితమైనది. అతను ఆలస్యంగా పనిచేస్తాడు, కాని చేసినప్పుడు దాన్ని అసంపూర్ణంగా వదిలేయదు. చర్య సరైనది అయినప్పుడు విధి తలవంచింది. విష్ణువు అంటాడు, కాలం ఎప్పుడూ చర్యల ముందు తలవంచుతుంది. ఉంటే మీ పనులు మంచివి అయితే చెడు కాలాలు కూడా వస్తాయి. ఏదీ మీకు హాని కలిగించదు. సమయానికి దానిని మార్చే శక్తి ఎవరికీ లేదు. కాని మీ దిశను మార్చుకునే శక్తి ప్రతి ఒక్కరికి ఉంది. ఉంది. ఎప్పుడూ నిరాశ చెందకండి. ప్రయత్నం నిజమైనది అయితే మరియు మీ ఉద్దేశాలు స్వచ్ఛంగా ఉంటే మీరు ముందుగానే లేదా తరువాత ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఎందుకంటే విష్ణువు అంటాడు, విధి అనేది మీ చర్యల ప్రతిబింబం మరియు కర్మ అనేది నీ ఓర్పుకు ఫలితం. విష్ణువు నిశ్శబ్దంలో కూడా శక్తి ఉందని అంటారు. కొన్నిసార్లు అతి పెద్ద సమాధానం మౌనమే. ఎవరైనా మీ గురించి చెడుగా మాట్లాడినప్పుడు, పరిస్థితులు మీకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు స్పందించకండి. ప్రశాంతంగా ఉండు. ఎందుకంటే నిశ్శబ్దంలో శక్తి ఉంది, అది తుఫానును కూడా నిమ్మళింపజేయగలదు. విష్ణువు అంటాడు, అవును, మీరు మౌనంగా ఉన్నప్పుడు నేను మాట్లాడతాను. కాబట్టి మీరు ఫిర్యాదు చేయడం మానేసిన రోజు దేవుడు మీ జీవితాన్ని మార్చే రోజు. వాళ్లు దానిని తీసుకురావడం ప్రారంభిస్తారు. ప్రతి పరీక్ష ఒక కొత్త మార్గాన్ని చూపుతుంది. విష్ణువు నిన్ను శిక్షించను అంటాడు. ఇస్తుంది. నేను నీకు నేర్పుతాను. ఈరోజు ఏది నీకు కష్టంగా అనిపిస్తోంది, రేపు నువ్వు చేసేది కూడా అదే మిమ్మల్ని బలవంతులను చేస్తుంది. మీరు నష్టంగా భావించేది భవిష్యత్తులో నష్టంగా మారుతుంది. మీ ఆశీస్సులు ఉంటాయి. జీవితంలోని ప్రతి అధ్యాయం ముఖ్యమైనది. నీకు నేర్పించడానికి ఏదో ఒకటి, నీకు నేర్పించడానికి ఏదో ఒకటి. కాబట్టి ప్రతి పరిస్థితిని దేవుడు మార్చాలి అనే సందేశాన్ని నమ్మండి.
ఎందుకంటే ఇప్పుడు మీ దగ్గర ఉన్నది మీ దగ్గర అది లేకపోతే సరైన సమయంలో మీకు అది లభిస్తుంది. విష్ణువు_సందేశం: సమయం రావాలి, అంతా బాగానే ఉంటుంది. విష్ణువు అంటున్నాడు, మీ జీవితంలో తుఫానులు వచ్చినప్పుడు గొడవ పడకండి, అది గడిచిపోయే వరకు వేచి ఉండండి. ఎందుకంటే తుఫాను తర్వాతే ఆకాశం నిర్మలంగా ఉంటుంది. ఉంది. జీవితంలో సమయానికి వెళ్లేవాళ్లు మాత్రమే గెలుస్తారు. నమ్మకం. ప్రతి చెడు సమయం మీకు ఏదో నేర్పించడానికి వస్తుంది. ప్రతి బాధ మిమ్మల్ని ఏదో ఒక దిశలో నెట్టివేస్తుంది వస్తుంది మరియు మీరు నేర్చుకున్నప్పుడు కాలం దానంతటా అదే మారుతుంది, వెళుతుంది. కాబట్టి నిశ్శబ్దంగా ఉండి వినడం గుర్తుంచుకోండి. కాలం మారడానికి ఎక్కువ సమయం పట్టదు. ఎందుకంటే విష్ణువు వాళ్ళు అంటున్నారు, ప్రశాంతంగా ఉండే వ్యక్తి కాలానికి అత్యంత ఇష్టమైనవాడు. అది జరుగుతుంది. మరియు సమయం చివరికి అతనికి అనుకూలంగా మారుతుంది. ప్రతి పరిస్థితిలోనూ దేవుడిని నమ్మేవాడు పట్టుకుంటుంది. జీవితం కష్టంగా అనిపించినప్పుడు విధిని నిందించకండి, దేవుడిని నిందించవద్దు. మీలో మీరు చూసుకోండి, ఓపిక పట్టండి, నమ్మకముంచు. ఎందుకంటే దేవుడు విష్ణువు ప్రతి క్షణం మీతో ఉన్నాడు. వారు మీ నిశ్శబ్దాన్ని వింటారు. మీ కన్నీళ్లు అవి మీ భవిష్యత్తును లెక్కించి రూపొందిస్తాయి. ప్రశాంతంగా ఉండండి, ఎందుకంటే కాలం మారడానికి ఎక్కువ సమయం లేదు అనిపిస్తోంది. అన్ని కోల్పోయినప్పుడు విష్ణువు ఇలా అంటాడు, మీకు అలా అనిపిస్తే ఆగి చూడండి. ప్రతి మానవుడు తన జీవితంలో ప్రతిదీ కోల్పోయినట్లు అనిపించే సమయాన్ని నేను చూస్తున్నాను. అది జరిగినట్లు అనిపిస్తుంది. విష్ణువు ధన సంబంధాలు, విశ్వాసం లేదా ఆశ గురించి చెబుతాడు ఉన్నాయి. నువ్వు ఏం కోల్పోతున్నావని అనుకుంటున్నావో అది నీలోనే ఉంది. కొత్త జన్మ తీసుకునే ప్రక్రియ ప్రారంభమవుతుంది. సముద్ర మథనాన్ని గుర్తుంచుకో. విషం నుండి అమృత్ ముందుగా దొరకలేదు. విష్ణువే స్వయంగా అంటాడు. జీవితంలో విషమున్న కాలముంటే అర్థం చేసుకోండి, ఆ అమృతం రాబోతోంది. అమృతాన్ని చేరుకోవడానికి ప్రశాంతత, సహనం అవసరం మరియు విశ్వాసం. ప్రశాంతంగా ఉండే వ్యక్తి విశ్వం యొక్క హృదయ స్పందన వినగలదు. ప్రతి సంఘటన వెనుక ఎవరో ఒకరు ఉన్నారని అతను గ్రహిస్తాడు. ఒక అదృశ్య ప్రణాళిక పనిలో ఉంది. అది దేవునిది, అది చేతుల్లోనే ఉంది. కాలాన్ని ఆపకండి, అర్థం చేసుకోండి. విష్ణువు వాళ్ళు అంటున్నారు, కాలాన్ని ఆపడానికి ప్రయత్నించవద్దు. అతన్ని అర్థం చేసుకోండి, ఎందుకంటే కాలం ఎప్పుడూ ఆగదు. ఆయన కేవలం ఒక రూపం మాత్రమే. మార్పులు. నువ్వు ఏది చెడు సమయమని అనుకుంటున్నావో అదే నువ్వు మంచి సమయం కోసం సిద్ధమవుతున్నారు. తరచుగా ప్రజలు త్వరిత ఫలితాలను కోరుకుంటారు, కాని ఇది సృష్టి నియమం. ఈ కథ మీకు నచ్చితే, మీరు మాకు కొత్తగా ఏదైనా నేర్పించినట్లయితే మా కొత్త జ్ఞానం ఛానెల్కు సభ్యత్వాన్ని పొందండి. ధన్యవాదాలు. రాధే_రాధే.